నా బావకి ఏదో చెడు జరగబోతోందని నా మనసుకి అనిపిస్తుంది.
మాయా, నువ్వు చనిపోతే మేము ఇన్ని రోజులు ఎవరితో మాట్లాడాను?
ఆ మాయా దెయ్యమే నా కొడుకుని మీ అక్కని చంపేసింది బాబు.
మాయా, ఏదో పెద్ద ప్రమాదం రాబోతోంది.
ఏమంటున్నావు అవ్వా?
అవును మాయా, ఏదో జరగబోతోంది.
ఏమైంది అంకుల్, ఎందుకు ఏడుస్తున్నారు?
ప్లీజ్ బాబు, దయచేసి ఆ మాయని అంతం చేయడానికి ఒప్పుకో. ఆ దెయ్యం నా కూతురు శైలుని చంపాలని చూస్తుంది. నా కూతురికి ఏమైనా అయితే నేను బ్రతకలేను.
ఏంటి అంకుల్ మీరు చెప్పేది? మాయా శైలుని చంపాలని చూస్తుందా?
నీ కాళ్ళు పట్టుకుంటాను, ఒప్పుకో బాబు.
కానీ నేను ఏం చేయగలను?
అది నువ్వు మాత్రమే చేయగలవు అని స్వామీజీ గారు చెప్పారు. నువ్వు ఒక పూజ చేయాలంట.
సరే అంకుల్, చేస్తాను.
ఆ మాయాని అంతం చేయాలంటే ఒకటే మార్గం, సూర్య. ఆ మాయ ప్రాణంగా ప్రేమిస్తున్న సూర్యతో మనం పూజ చేస్తే మాయ ఆత్మ బలహీనపడుతుంది. వెంటనే మనం ఆత్మను బంధించవచ్చు.
తర్వాత సూర్యాని కూడా చంపేయాలి. లేకపోతే మళ్ళీ సూర్య మీద ప్రేమతో ఆ మాయ వచ్చే అవకాశం ఉంది.
అసలు వీళ్ళేంటేంటో చెప్తున్నారు, నాకేం అర్థం కావడం లేదు. రేపు వెళ్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. నాకు ఎందుకో ఇది కరెక్ట్ అని అనిపించడం లేదు. మాయా చెడ్డది కాదు అనిపిస్తుంది. నేను అన్నీ తెలుసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకుంటా. మాయా, ఎక్కడ ఉన్నావు? అసలు నువ్వు ఎవరు? నాకు ఇప్పుడే నిజం తెలియాలి. వెంటనే ఇక్కడికి రా.
అసలు నీకు మాయా గురించి ఏం తెలుసురా? అసలు తనెవరో తెలుసా? నీ మరదలు. నీ గత జన్మలో ఏం జరిగిందో తెలుసా? నీ పేరు శివ.
మీ అమ్మా నాన్న చచ్చి నిన్ను మా నెత్తి మీద పెట్టాలనుకున్నారు. నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు.
మేము ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాం. నీ చావు నువ్వు చావు.
మా ఆయన మీ నాన్నకి సొంత తమ్ముడే కావచ్చు, కానీ నువ్వు మాకు సొంత కొడుకువు కాదు కదా. నీకు నేను ఉన్నాను బావా, నిన్ను నేను చూసుకుంటాను.
చూడు శివా, నువ్వు చాలా గొప్పవాడివి కావాలి. అప్పుడు నిన్ను వద్దు అనుకున్న వాళ్ళే నీ దగ్గరకు వస్తారు. సరేనా?
అర్థమయ్యింది మా అమ్మ, నేను బాగా చదువుకుంటాను.
బావా, నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళాలి.
తప్పకుండా, నా మీద నమ్మకం ఉంచు మాయా.
బావా, నువ్వు అనుకున్నది సాధించావు బావా. పట్టుదలతో గొప్ప స్థాయికి వెళ్ళి చూపించావు.
నువ్వు కాదు, మనం సాధించాం మాయా.
శివా, మమ్మల్ని గుర్తుపట్టావా బాబు? మేము మీ పిన్ని బాబాయిలం.
ఎలా ఉన్నారు పిన్ని, బాగున్నారా?
ఏమీ బాగోలేదు బాబు, పేదరికంతో అల్లాడిపోతున్నాం. నా కొడుకు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు. ఒంటరి వాళ్ళం అయిపోయాం. దయచేసి మీ ఇంట్లో మాకు పని ఇప్పించు బాబు, ఒక మూలన పడి ఉంటాం. ఇన్నాళ్లకు మీకు మా బావ గుర్తు వచ్చాడా? అది కూడా బాగా సంపాదించిన తరువాత. చిన్నప్పుడు అంత నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు కదా మీ ఇద్దరు.
అందుకే ఆ దేవుడు మాకు శిక్ష వేశాడమ్మా.
పోనీలే మాయా, వాళ్ళని ఇక్కడ ఉండనిద్దాము. అది కూడా నీకిష్టం అయితేనే. ఏమంటావు మాయా?
ఏమో బావా, నీ ఇష్టం.
చూడండి ఝాన్సీ గారు, మీరు ఆ ఇంట్లో ఉండటానికి వెళ్ళి ఆ శివగాడిని ఒప్పించండి. తర్వాత ఏం చెయ్యాలో మేం చెప్తాము.
మాయా, మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం?
నీ ఇష్టం బావా, నువ్వు ఎప్పుడంటే అప్పుడే చేసుకుందాం. తర్వాత వెళ్ళి బామ్మతో మాట్లాడదాం బావా, సరేనా?
అలాగే మాయా.
ఇదిగోండి పాయిసన్ బాటిల్. దీనిని రోజుకి కొంచెం చొప్పున శివ ఇంకా మాయా తినే ఆహారంలో కలపండి. ఇలా ఒక నెల రోజులు కలపాలి, అర్థమైందా?
అర్థమైంది సుధాకర్, కానీ ఒక షరతు. వాళ్ళు సచ్చాక వాళ్ళ ఆస్తిలో మాకు సగభాగం కావాలి, గుర్తు పెట్టుకోండి.
తమ్ముడు అర్జున్, మనమే మాయా ఇంకా శివాని డైరెక్ట్గా చంపేయచ్చు కదా. ఈ పాయిసన్ బాటిల్ ఇదంతా ఎందుకురా?
ఆ శివాగాడు ఇప్పుడు మామూలు కాదు కదా అమ్మయ్య. డబ్బుతో పాటు బాగా పేరు కూడా సంపాదించాడు. వాడిని చంపటం అంత ఈజీ కాదు అన్నయ్య. అందుకే రోజు అన్నంలో ఈ విషయం కలిపితే నెల రోజుల తర్వాత వాళ్ళే చేస్తారు. అప్పుడు ఫుడ్ పాయిజన్తో చచ్చారు అని నమ్మించవచ్చు. తర్వాత ఆస్తి మొత్తం కొట్టేయచ్చు. అసలు ఆ ఇద్దరు అబ్బాయిలు ఎవరు మమ్మా?
చెప్తానురా, ఆ అర్జున్ ఎవరో కాదు, శైలు వాళ్ళ నాన్న.